G9 టీవీకు స్వాగతం.
ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న R&B guest house నందు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక కార్యక్రమం 15/9/2025న ఆర్డిటి సంస్థకు సంబంధించిన FCRA renewal చేయాలనే ఉద్దేశంతోన పొలికేక కార్యక్రమం దాదాపు 10,000 మందితో మేము భారీ ర్యాలీ చేస్తామని ఇంతకుముందే మా పొలికేక కమిటీ మరి ప్రకటించింది. దాని ప్రకారమే మేము పెద్ద ఎత్తున ప్రచారం చేసి పొలికేక కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. పొలికేక కార్యక్రమం విజయవంతంలో ప్రధానంగా police department arts college ముందర డ్యూటీ చేస్తున్న ఎస్ఐ శ్రీనివాసులు, ఆయనకి ఇప్పుడు ప్రమోషన్ వచ్చినట్లుంది చేయగా ఆయన దాదాపుగా 10,000 రూపాయలు అక్కడిదక్కడే ఇచ్చి 5,000 రూపాయలు కళాకారులకి 5,000 రూపాయలు వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఆ తర్వాత ఎల్లన్న గారికి పిలిపించి ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ 1,500 ఇచ్చి వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఇట్లా పోలీసులు ఎంతో నిదానంతో శాంతితోన కలెక్టర్ ఆఫీస్ ముందు కార్యక్రమానికి కూడా వాళ్ళు చాలా నిదానంగా ఓపికగా ఉన్న మరి పోలీసులు కూడా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ విధంగా సాయం చేసి వాటర్ ప్యాకెట్లు తెప్పించి మొట్టమొదటిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మరి సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇప్పుడు అన్ని తెలియజేస్తున్నాం.
అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నల్లమాడ కదిరి ప్రాంతం నుంచి మొత్తం తనకల్లో అంతా వచ్చారు. ప్రధానంగా మహిళలు ఎక్కువగా వచ్చారు కాబట్టి పొలికే కార్యక్రమం విజయవంతంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. ప్రతి ఒక్కరికి పొలికేక కార్యక్రమంలో వచ్చిన ఉమ్మడి జిల్లా ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, విద్యార్థులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా వచ్చిన కమిటీ నాయకులు, కార్యకర్తలందరికీ పొలికేక ద్వారా వాళ్ళందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. ఈ తర్వాత రెండో విషయం అతి ముఖ్యమైనది, వైసీపీ చామలూరు రాజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొదటి నుంచి సహకరించుకొచ్చున్నారు. చివరిగా మీకు మా పొలికేక ద్వారా సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. పొలికేక ద్వారా చేసాం భారీ విజయము. ఇప్పుడు మరి పొలికేకనే కూర్చొని మాట్లాడాలి, ఏం చేయాలో ఎట్లా చేయాలనేది ఆ తర్వాతనే ఇలాగనే ప్రెస్ మీట్ పెట్టి మరి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.
అనంతపూర్ నగరాన్ని ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకోకుండా కాలి నడకంలో వేలాది మంది ఎస్సీ ఎస్టీలు ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం రావడం జరిగింది. మరి ఈ భారీ ర్యాలీలో ప్రయాణంలో కానీ లేకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగినటువంటి ధర్నా విషయంలో కానీ పోలీసులు అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా మంచి విధులు నిర్వర్తించినట్లు కూడా మేము అనుకుంటున్నాం. మరి అలాగే వేలాది మంది వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు, కుల ప్రజా సంఘాల నాయకులకు మరియు విలేకరులకు, కళాకారులకు, పోలీసులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పులికేక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ర్యాలీలో దాదాపు 10,000 మంది అనుకుంటే 20,000 మంది వరకు రావడంతో అక్కడ కొద్దిగా అదుపు తప్పి కంట్రోల్ కాకోకుండా అది ర్యాలీలో కావచ్చు, లేదంటే ధర్నాలో కావచ్చు, కొంచెం కొంత తోపులాటలు కానీ లేకుంటే మాటలు కానీ ఈ పోలీసుల మీద కానీ లేకుంటే మా వాళ్ళు అక్కడ ఏదన్నా కానీ దురుసుగా కొద్దిగా ఏదన్నా ఇబ్బందికరంగా ప్రవర్తించింటే పోలీసులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ జిల్లాలో ఒక కొత్త పెను తుఫానులాగా ఒక పేద ప్రజల గొంతు వినిపించడానికి ప్రభంజనంలా రావడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించి ఆర్డిటి అనేది న్యాయమైనటువంటి అంశం. మరి ఈ ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లాకు ఏనలేని సేవలు చేసిన సంగతి కూడా మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు వెంటనే గుర్తించి గమనించి ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మాత్రం కేవలం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడమే తప్ప వేరే ఒకటి లేదని చెప్పేసి భావించుకుంటూ వాళ్ళు కూడా తొందరగా ఈ విషయం పైన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.